ఇప్పుడు అందరూ ఒక అమ్మాయిని గురించి అదే పనిగా మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. ఆ అమ్మాయి గొప్ప అందగత్తేనా అంటే కాదు, స్టార్ హీరో సరసన సందడి చేసిందా అంటే లేదు. మరి ఎందుకు ఆ అమ్మాయిని గురించి అంత సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు, ఆ అమ్మాయిని గురించి తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తున్నారు అని ఒక సందేహం కలగకుండా ఉండదు. అంతగా అందరినీ ఆకట్టుకున్న ఆ అమ్మాయి పేరే అనిష్మా అనిల్ కుమార్. అనిష్మా తమిళంలో చేసిన సిరై సినిమా రీసెంట్గా ఓటీటీలోకి వచ్చింది. తమిళంలో థియేటర్ల వైపు నుంచి కూడా ఈ సినిమా మంచి వసూళ్లని రాబట్టింది. కానీ తెలుగు ప్రేక్షకులకు ఆ విషయం తెలియదు. ఓటీటీలో తెలుగులోనూ వచ్చిన ఈ సినిమా చూసిన ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. బలమైన కథా కథనాలతో ఈ సినిమా ఒక రేంజ్లో ఆడియన్స్ను ఆకట్టుకుంది. ఒక విలేజ్ నేపథ్యంలో సాగే ఈ ప్రేమ కథ ప్రతి ఒక్కరికి ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. ఈ సినిమా చూసిన వాళ్ళలో చాలా మంది అనిష్మా నటనకు ఎక్కువ మార్కులు ఇస్తారు. తాను ప్రేమించిన వ్యక్తి కోసం కుటుంబ సభ్యులను, మతాన్ని, ఊరును, చివరికి విధిని ఎదిరించి నిలిచిన పాత్రలో అనిష్మా నటన కన్నీళ్లు పెట్టేస్తుంది. ఈ మధ్య కాలంలో ఈ స్థాయి నటనతో మెప్పించినది ఈ అమ్మాయి మాత్రమేనేమో అనిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో పువన్ అనే ఆ మలయాళ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన అనిష్మాకి సిరైతో గట్టి హిట్ పడిందనే చెప్పాలి. తెలుగు నుంచి ఈ అమ్మాయికి మంచి పాత్రలు వెళ్తాయేమో చూడాలి.